హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో మనం ఆంధ్ర కొత్త ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. కావలసిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు, కల్లుప్పు, ఆవాల పిండి, నువ్వుల నూనె, కారం, వేయించి పౌడర్ చేసుకున్న మెంతులు. ముందుగా మామిడికాయలని నీట్గా కడుక్కొని ఒక పొడి క్లాత్తో తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. తర్వాత ముక్కలు చేసి లోపల ఉన్న జీడిని తీసివేయాలి. ఇక్కడ మేము 4 పెద్ద సైజ్ మ్యాంగోస్ తీసుకున్నామండి. కొలతగా చూసుకుంటే ఈ గ్రీన్ కప్పుతో మాకు 2 కప్పులు వచ్చినాయి ముక్కలు. సో ఇప్పుడు కొలతగా ఒక మీడియం సైజ్ గ్లాస్ తీసుకుంటున్నాము పౌడర్స్ అన్నీ యాడ్ చేయడానికి. అందులో 1 గ్లాస్ ఆవాల పిండి తీసుకోవాలి. గ్రీన్ కలర్ కప్లోనే వేసుకుంటున్నాం మేము. 1 గ్లాస్ కారం, 1 టీ స్పూన్ మెంతుల పౌడర్, 1 గ్లాస్ కల్లుప్పు. ఇక్కడ కల్లుప్పు అనేది గ్లాస్ ఫుల్గా తీసుకోవట్లేదు, కొంచెం వెలితి తీసుకుంటున్నాము. ఉప్పు అనేది మరీ ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగా ఉప్పు ఎక్కువైపోతుంటుంది. సో అది తర్వాత మనం ఉప్పు చెక్ చేసుకొని ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. కానీ కంపల్సరీ కూడా కల్లుప్పే తీసుకోవాలండి. నెక్స్ట్ నువ్వుల నూనెని ముక్కల్లో వేసుకొని కొంచెం ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా చేతితో కలుపుకోవాలి. తర్వాత పౌడర్స్ అన్నిటినీ బాగా కలుపుకొని కల్లుప్పు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మేము కొలతగా తీసుకున్నప్పుడు 2 కప్పుల ముక్కలకి 1 కప్పు పౌడర్స్ అన్నీ అయినాయండి. గ్రీన్ కప్తో 2 కప్పులు తీసుకున్నాం ముక్కలు. మనకి పౌడర్స్ అన్నీ యాడ్ చేశాక 1 కప్ అయ్యింది ఓవరాల్గా. ఆ పౌడర్ని ముక్కల్లో వేసి బాగా ముక్కంతా పట్టేలాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలి, లేదా ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ జాడీ కానీ ఏదైనా తీసుకొని అందులో ఈ ముక్కలన్నింటినీ వేసేయాలి. తరువాత ముక్క మునిగేలాగా నువ్వుల నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె సరిపోకపోతే తర్వాత అయినా పచ్చడిలో యాడ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత మూత పెట్టి ఒక 3 రోజులు పక్కన పెట్టేయాలి. 3 రోజుల తర్వాత మూత విప్పి చూస్తే పచ్చడి ఇలా రెడీ అవుతుందండి. ఆయిల్ అంతా పైకి తేలి ఇలా కనిపిస్తుంది. దాన్ని ఒక గరిటెతో బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఆంధ్ర కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. ఇది సంవత్సరం పొడుగునా నిల్వ ఉండే పచ్చడి. పచ్చడికి ఎప్పుడు కూడా తడి తగలకుండా చూసుకోవాలండి. తడి తగలకుండా ఉంటే సంవత్సరం పాటు అలా నిల్వ ఉంటుంది. తడి తగలడం వలన పచ్చడి అనేది పాడైపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోని ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే దాని టేస్టే సూపర్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.